Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
నమస్తే, welcome to SumanTV Rythu. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే రంగప్రసాద్ గారి ఫామ్లో ఉన్నాం. అలాగే మనతో పాటు డాక్టర్ చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ ఫామ్కి తను రావడానికి ముఖ్య కారణం ఏంటో. నమస్తే సార్.
నమస్తే అండి. నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. ఆ, నేను ఒక ఆటిజం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నాను. ఆ, ఈ ఆటిజం పిల్లల్లో కానీ ప్రెగ్నెంట్ ఉమెన్లో కానీ మనం వాడుతున్న ఫార్మింగ్లో వాడుతున్న కెమికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ, అవి చాలా హజార్డస్గా, హార్మ్ఫుల్గా ఉంటాయి. So especially pregnant women, pregnant women కనుక ఈ పెస్టిసైడ్ కంటైనింగ్ ఫుడ్ కానీ, వీడిసైడ్ కంటైనింగ్ ఫుడ్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, అండ్ ఈ నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ, అదర్ కెమికల్స్ కానీ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతే కనుక పిల్లలు ఆటిజం రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఆ, ఆ, ప్రెగ్- ఆ, మేము మా ఆటిజం రీసెర్చ్ తరపు నుండి ఆ, ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. ఆ ప్రా ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ- పిల్లల్లో ఆటిజం రాకుండా మనం ప్రెగ్నెన్సీలోనే ప్రికాషన్స్ ఎట్లా తీసుకోవాలనేది ఆ, మనం చెప్తాం ఆ ప్రోగ్రాంలో. దాంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్గా కావాల్సింది ఏంటంటే న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చిన కెమికల్ ఫ్రీ ఫుడ్ కన్జంప్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో దానికోసం మనం ఒక ప్లాట్ఫామ్ లాగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. ఆ, అందులో భాగంగానే మనం ఇట్లా ఫార్మర్స్ దగ్గరికి మనం ఆ, వెళ్ళి ప్రాపర్గా మనం ఆ, ఇక్కడ డైరెక్ట్గా సైట్ విజిట్ చేసి అండ్ వాళ్ళ సాయిల్ టెస్టింగ్ ప్లస్ ఫుడ్స్ కూడా పీరియాడిక్గా టెస్ట్ చేసి it's like ఒక ఒక genuine platform which which provides toxin free food for the pregnant women. అట్లాగే మనం ఒకటి ప్లాట్ఫామ్ లాగా డెవలప్ చేస్తున్నాం. దానికోసం రంగప్రసాద్ గారి హెల్ప్ కోసం వచ్చాము. And we have seen the farm, it's completely chemical free. మనకి పెస్టిసైడ్ కానీ ఎటువంటి ఇవి వాడట్లేదు. And we are planning to start one ఒక జెన్యున్ ప్లాట్ఫామ్ విత్ రంగప్రసాద్ గారు. Thank you.
Sir, ఇప్పుడు ఆర్గానిక్ అగ్రికల్చర్, Organic Farming అన్నారు, ఇది ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎందుకంటే ఇప్పుడు మనం తీసుకుంటున్న పెస్టిసైడ్ కానీ, వీడిసైడ్ కానీ అండ్ గ్లైఫోసైట్, ఇంకా అదర్ కెమికల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా బేబీ ఎప్పుడైతే గర్భంలో ఉంటుందో ఈ కెమికల్స్ అన్నీ కూడా మదర్ బ్లడ్ నుండి ఆ బేబీలోకి వెళ్తాయి. అవి ఏం చేస్తున్నాయంటే ఆ కొన్ని కెమికల్స్ వాళ్ళ ఆ బేబీ డెవలప్మెంట్ టైంలో వాటి జన్యువులు అనేది అబ్నార్మల్గా పని పనిచేస్తాయి అనమాట ఈ కెమికల్స్ వల్ల. అండ్ వాళ్ళ ఎండోక్రైన్ సిస్టమ్ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. చాలా కెమికల్స్ ఎండోక్రైన్ డిస్టర్బింగ్ కూడా ఉంటాయి. దీనివల్ల వాళ్ళ overall growth, development, fetal development, brain development ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది ఈ కెమికల్స్ వల్ల. సో అందుకని ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా అది ఒక critical period and crucial and very sensitive time. Pregnancy అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో కనుక లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోకపోతే కనుక ఫ్యూచర్లో పిల్లల్లో ఆటిజం కానీ, గ్లోబల్ డెవలప్మెంటల్ డిలే కానీ, అదర్ ఎయిల్మెంట్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఆటిజం మీరు చూసినట్టయితే forty years back one in ten thousand ఉంటే కనుక ఇప్పుడు ప్రతి యాభై మంది పిల్లల్లో ఒకరికి ఆటిజం ఉంటుంది. ఇట్లా పెరగడానికి మేజర్ కారణం ఏంటంటే ఈ ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్ అండ్ కెమికల్స్ ఇవంతా కూడా. ఈ కెమికల్ కన్జంప్షన్ అనేది ఆ, వాటి ఎక్స్పోజర్ అనేది తగ్గించుకోవడం ప్రెగ్నెంట్ ఉమెన్లో చాలా ఇంపార్టెంట్. దానికోసమే మేము ఒక ప్రోగ్రామ్ లాగా స్టార్ట్ చేస్తున్నాం. సో ఇది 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 ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆటిజం ప్రివెన్షన్, పిల్లల్లో ఆటిజం రాకుండా చేయడం. ఇప్పుడు ఆటిజంలో ఆటిజంకి ట్రీట్మెంట్ అనేది లేదు, కానీ ఆ, వాటిని నివారించేందుకు మనం ప్రికాషన్స్ అయితే ఆ, ఆ, చేయడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్.
సో సార్, మీరు ఈ ఆటిజం వల్ల సో ఇది తగ్గించడానికి జనాలకి ఎటువంటి సందేశాలు ఇస్తారు?
ఒకటి మెయిన్గా వీళ్ళకి ఆ, ఆ, ఇప్పుడు నాన్ స్టిక్ ప్యాన్స్ ఉన్నాయి. నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ, ప్లాస్టిక్ కానీ, ఇట్లా ఇట్లాంటి యూటిలైజేషన్ ఏదైతే ఉందో, మైక్రోవేవ్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, జంక్ ఫుడ్ కానీ, ఇట్లాంటివన్నీ కన్జ్యూమ్ చేయకూడదు. అండ్ మస్కిటో రిపెల్లెంట్స్ కానీ, ఇంకా కాస్మెటిక్స్ కానీ, ఇట్లాంటివన్నీ కూడా ప్రెగ్నెన్సీలో వాడకూడదు. అండ్ ఫుడ్ వచ్చేసి ఫుడ్లో వచ్చేసి కెమికల్ ఫ్రీ ఉండేలాగా చూసుకోవాలి. జంక్ ఫుడ్ తినకూడదు. అండ్ అన్హెల్దీ లైఫ్ హ్యాబిట్స్ కూడా ఉండకూడదు. లైక్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, అదర్ హ్యాబిట్స్ కూడా మనం కేర్ఫుల్గా చూసుకోవాలి. ప్రెగ్నెన్సీలో ఇది చాలా ఇంపార్టెంట్.
సో మన పక్కన అయితే ఇప్పుడు రంగా ప్రసాద్ గారు కూడా ఉన్నారు. సార్, ఇప్పుడు మీ ఫామ్కి డాక్టర్స్ వస్తున్నారు, ఎంతో మంది వచ్చి విజిట్ చేస్తున్నారు.
ఎస్.
సో మీ స్పందన ఎలా ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏమి ఈ- ఈరోజు మేమైతే పండిస్తున్నాం కదండి, మాకంటూ ఒక అథెంటికేషన్ ఉండాలి. మేము చేసేది కూడా జ- అందరూ నమ్మాలి. అందుకనే అండ్ డాక్టర్ గారు thanks, అసలు మీ బిజీ షెడ్యూల్ నుంచి ఈరోజు వచ్చారు. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. అంటే మేము కూడా ఆ, కృషి చేస్తున్నది ఏంటంటే అండి, ఒక పెస్టిసైడ్ రెసిడ్యూ ఫ్రీగా ఫుడ్ అందజేద్దామని. We have nothing to hide here. అందుకని డాక్టర్ గారు చెప్పినప్పుడు ఆయన ఐడియల్స్కి సంబంధించి అలా దానికి తగినట్టుగా మనం చేస్తున్నామని డాక్టర్ గారిని కూడా ఇక్కడ ఇన్వైట్ చేసి, it's an open field, ఎవరైనా వచ్చి చూసుకోమన్నాము. సో డాక్టర్ గారు కూడా వచ్చి సాటిస్ఫై అవ్వడం we are also very happy. ఆయన చేసే దాంట్లో మేము కూడా, ఆయన హెల్త్ దీనికి ప్రమోట్ చేసే దాంట్లో మేము కూడా భాగంగా ఉంటే we'll also be more happy at the time. ప్రెసెంట్గా అయితే మేము నార్మల్గా చేస్తున్నాం, నార్మల్ కన్జ్యూమర్స్కి అంతా ఇవ్వగలుగుతున్నాము. ఇంకా స్పెసిఫైడ్ సెగ్మెంట్స్కి ఇచ్చి వాళ్ళ బాగోగులకి మనం మనం కూడా భాగస్వాములు అయ్యామంటే we'll be more happy అండి. Thanks doctor గారు, మీరు వచ్చి
Thank you
sir
మీరు చూసి మీరు సాటిస్ఫై అవ్వడం అనేది it's a good credit for us, it's a good certificate for us.
sir ఇప్పుడు చెప్పారు, మీరే చెప్పారు నార్మల్గా చేస్తున్నామని చెప్పారు.
thank you sir, thank you sir.
ఇంకా బెటర్గా చేయడానికి ఇంకా ఏమైనా మీరు తీసుకుంటున్నారా?
ఇంకా బెటర్గా అంటే అండి, మన కన్జ్యూమర్ రెస్పాన్స్ బాగుండి, ఎస్ కన్జ్యూమర్ అప్రిషియేట్ చేసినప్పుడు we'll also be more happy. Otherwise మనం చేస్తూ ఉన్నాం, ఇంకా ఇంకా కన్జ్యూమర్ ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ చేస్తాం. ఇప్పటికైతే కొంచెం ఛాలెంజెస్ ఉన్నాయి. ఎస్ కన్జ్యూమర్స్ ఇంకా కావాలి, మన డిమాండ్ ఉంది, చేస్తున్నారని.
దానికి అందుకని నేను ఏమంటానంటే మేము చేసేది ఏంటని మీరు నమ్మండి. మీరు నమ్మ నమ్మకానికి కావాలంటే ఇక్కడికి రండి, చూడండి, చూసి బిలీవ్ చేయండి. మేము చెప్పేది కాదు, ఇక్కడంతా ఎవ్రీథింగ్ is on record. మేము అన్నీ కూడా ఏం చేస్తున్నాము, ఏ రోజు ఏం మందు ఎటువంటి న్యాచురల్ ఇది ఇస్తున్నాము అంటే న్యాచురల్ పద్ధతిలో పెంచుతున్నాం అంటే న్యాచురల్ పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అంటే మన తాతల కాలం వాడిన వాటి మీద we are trying to get it back. అవి చేస్తున్నాము. అవన్నీ చూడండి, మీరు సాటిస్ఫై అయ్యండి. సాటిస్ఫై అయినప్పుడు నమ్మకం కుదిరినప్పుడు వాడండి. వాడినప్పుడు మీకే తెలుస్తుంది. కొన్ని రోజులు వాడినప్పుడు either in flavour or in taste or in health మీకే ఆ డిఫరెన్స్ అనేది కన్జ్యూమర్కి తెలుస్తుంది. ఇది ఈ రోజు తిందాను రేపు రావాలి అంటే ఏది కాదు, but over a prolong period definitely anyone will realize this the importance of these things. అటువంటిది డాక్టర్ గారు లాంటి వాళ్ళు, చంద్రశేఖర్ గారు లాంటి వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చారంటే మాకు ఇంకా క్రెడిబిలిటీ పెరుగుతుందండి.
సార్ చంద్రశేఖర్ గారు, మీరు ఆర్గానిక్ పద్ధతిలో పండించే కూరగాయలకి కెమికల్ పద్ధతిలో పండించే కూరగాయలకి మధ్యలో ఎటువంటి ఎదుర్కొన్నారు?
ఇప్పుడు మనకి కెమికల్స్ యూటిలైజేషన్ ఎందుకు స్టార్ట్ అయిందంటే మనకి ఫుడ్ సెక్యూరిటీ ఇష్యూస్ ఉండడం వల్ల మనకి ఆ, ఇవన్నీ కూడా వాడుతున్నాము. ఎందుకంటే ప్రొడ్యూస్ రాదు ఒకవేళ మనకి కెమికల్స్ లేకపోతే కనుక, లేకపోతే పెస్టిసైడ్స్ ఇవన్నీ కూడా మనం యూస్ చేయకపోతే ఒక్కొక్కసారి క్రాప్ అనేది రాదు. దానికోసం అని చెప్పేసి క్రాప్ లేకపోతే ఫార్మర్స్కి సస్టైనబిలిటీ ఉండదు. అందుకని చెప్పేసి మనకి ఇది as a part of green revolution ఇది స్టార్ట్ అయిపోయింది. But that is giving side effect. మనకి ఏంటంటే చాలా కెమికల్స్ కూడా మనం ఇంజెస్ట్ చేస్తున్నాం.
ఓకే,
మీరు నార్మల్గా యాక్సిడెంటల్ కన్జంప్షన్ ఆఫ్ పెస్టిసైడ్స్ వల్ల కూడా పీపుల్ చనిపోవడం కూడా చూస్తూ ఉంటాం. అండ్ ఫార్మర్స్ కూడా పెస్టిసైడ్ తీసుకొని they suicide. So అదే మైన్యూట్ క్వాంటిటీస్లో బేబీ గర్భంలో ఉన్నప్పుడు వాటిలోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఎటువంటి హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అట్లాగే మనకి చాలా ఆ, ఇది ఆ, దాని ఆ, ఆ, దానికోసం అని చెప్పేసి న్యాచురల్ ఫార్మింగ్ వల్ల మనకి ఒకవేళ ప్రొడ్యూస్ సరిగా రాకపోయినా సరే, తక్కువ రాకపోయినా మనం న్యాచురల్ ఫార్మింగ్ ఎక్కడున్నా సరే మనం దాన్ని ఎంకరేజ్ చేయాలి. అండ్ ఎస్పెషల్లీ మిగతా అన్ని సెక్టర్స్ కన్నా ప్రెగ్నెంట్ ఉమెన్కి మనము న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా వచ్చిన ప్రొడ్యూస్ అనేది వాళ్ళకి ఆ, అందజేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అది క్రూషియల్ పీరియడ్ కాబట్టి దానికి ఆ టైంలో మాత్రం మనం కెమికల్స్ ఫ్రీ ఫుడ్ ఇస్తే ఏంటంటే బేబీ న్యాచురల్గా హెల్తీగా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఈ కెమికల్స్ అన్ని కూడా వాటి ఆ, వాళ్ళ బేబీ డెవలప్ అవుతున్న బేబీలో ఎండోక్రైన్ సిస్టమ్ని కానీ, లేకపోతే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని కానీ, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ని కానీ వీ- వీటన్నిటిలో ఇంటర్ఫియర్ కాకుండా ఉంటాయి. కెమికల్స్ లోడ్ ఎంత తక్కువగా ఉంటే కనుక అంత హెల్తీగా పిల్లలకి ఆ, పిల్లలు హెల్తీగా ఉండడానికి అవకాశం ఉంది.
యాజ్ ఏ డాక్టర్గా మీరు ఏం సందేశం ఇస్తారు సార్ ఇప్పుడు బెటర్ దెన్ ఆర్గానిక్ కెమికల్ కన్నా?
కెమికల్ కన్నా కెమికల్ ఫ్రీ ఫార్మింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది మనము అట్లీస్ట్ ఒక సెక్ట్ అయినా మనకి ఒక మనం ఫుడ్ సెక్యూరిటీ గురించి ఆలోచించినప్పుడు మనం ఇవన్నీ కెమికల్స్ వాడుతున్నాము. బట్ అట్లీస్ట్ కొంత కొంతనైనా మనం న్యాచురల్ ఫార్మింగ్ ఎంకరేజ్ చేయాలి. తక్కువ ఆ, వాటికి సంబంధించిన డిమాండ్ అండ్ సప్లైకి తగ్గట్టుగా వాళ్ళ ప్రొడ్యూస్కి ఎంత ఖర్చు అవుతుందో అంత వాళ్ళకి ఆ స్పెసిఫిక్గా వాళ్ళకి రెవెన్యూ జనరేట్ అయ్యేలాగా మనం సపోర్ట్ చేయగలిగితే కనుక మనకి ఎస్పెషల్లీ వల్నరబుల్ టైంలో కనుక మనం ఈ ఒకవేళ ఈ ఫార్మర్స్కి మనం ప్రాపర్ ఎంకరేజ్మెంట్ ఉంటే, ప్రాపర్ ప్రొడ్యూస్ వస్తే అది ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఆటి పిల్లలు ఆటిజం రాకుండా కూడా మనం కాపాడగలుగుతాం.
సో ఒక ప్రముఖ డాక్టర్గా మన రంగప్రసాద్ గారికి ఇంకేమైనా సందేహాలు ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకా
Organic Farming విషయంలో ఆయనే మనకి సందేశాలు ఇస్తారు.
అంతే అంటారా?
మా మా ఉద్దేశం ఏంటంటే ప్రెగ్నెంట్ ఉమెన్కి కెమికల్ ఫ్రీ ఫుడ్ సప్లై చేయడం అనేది మా ఉద్దేశం. దానికి ఒక ప్లాట్ఫామ్ డెవలప్ చేస్తున్నాము. అంటే మేము ప్రొక్యూర్ చేసి వాళ్ళకి సప్లై చేయడం కాదు, మేము చేస్తుంది ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు రంగప్రసాద్ గారు ఉన్నారు, ఆయన ప్రొడ్యూస్ చేస్తారు. సో వాళ్ళ సాయిల్ టెస్ట్ చేయడము, మనం ఒక థర్డ్ పార్టీ లాగా వాళ్ళ సాయిల్ టెస్ట్ చేయడము, వాళ్ళ ఫుడ్ ప్రొడ్యూస్ పీరియాడిక్గా టెస్ట్ చేయడము, అది చేసి మనము ఒక ట్రస్ట్ వర్ది ల్యాబ్స్ నుండి సర్టిఫికేట్స్ తీసుకొని ప్రెగ్నెంట్ ఉమెన్కి మనము ఇది చేస్తాం. ఇక్కడ నుండి మీరు ప్రొక్యూర్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ నుండి ప్రొక్యూర్ చేసుకోండి, ఇక్కడ నుండి తీసుకోండి, ఈ సో అండ్ సో ఫార్మర్స్ నుండి మీరు తీసుకోవచ్చు, ఇది జెన్యున్గా మీకు కెమికల్ ఫ్రీ ఉంది అని చెప్పేసి మనం మన ప్లాట్ఫామ్లో వాళ్ళకి డిస్ప్లే చేస్తాము.
సో ఈ ఆర్గానిక్ వ్యవసాయం వల్ల మీరు బెనిఫిట్ పొందారు కనుక మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్ కూడా మీరు సందేహాలు ఇస్తున్నారు.
అంటే బెనిఫిట్స్ చూడడం అని కాదు, ఇది Organic Farming గురించి కానీ ఈ కెమికల్స్ గురించి కానీ మనకి పూర్తి అవగాహన లేకపోవడం వల్ల నేను కూడా దానికి ఒక విక్టిమ్. అండ్ మిగతా ఇప్పుడు కూడా ప్రపంచం అంతా కూడా అదే సార్ట్ ఆఫ్ విక్టిమ్స్. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇది దీనికి సంబంధించిన రీసెర్చ్ మనము కాంక్రీట్గా చేస్తున్నాము మన ఆటిజం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో. సో దాని దాన్ని దాని నుండి మనకు వచ్చిన ఇన్పుట్స్ వల్ల మనకు అర్థమైంది ఏంటంటే ఈ కెమికల్స్ ఏదైతే మనం ఇంజెస్ట్ చేస్తున్నామో అది ఆటిజంకి కారణమవుతుందని. దాన్ని ఆపాలంటే మనకి మేము మెడికల్ సైడ్ మేము అదర్ యాంటీనేటల్ ప్రోగ్రామ్స్ గురించి మేము రీసెర్చ్ చేస్తున్నాము. కానీ అవి పబ్లిక్లోకి అందుబాటులోకి రావడానికి మనకి అట్లీస్ట్ ఒక వన్ డికేడ్ అయినా పడుతుంది. కానీ మీన్ వైల్ మనం ఏం చేయొచ్చు అంటే ఈ కెమికల్స్ అనేది ప్రెగ్నెన్సీలో కనుక వాటి ఎక్స్పోజర్ని తగ్గించగలిగితే పిల్లల్లో ఆటిజంని మనం కంట్రోల్ చేయొచ్చు, ఆటిజం రాకుండా మనం కాపాడవచ్చు. సో అందుకని చెప్పేసి నేను Organic Farming చేస్తున్న జెన్యున్ ఫార్మర్స్ దగ్గరికి I'm visiting and I'm visiting all the fields ఇట్లాంటివన్నీ కూడా చేసి then మనం ఒక జెన్యున్ ఫార్మర్స్ని ఐడెంటిఫై చేసి ఒక ప్లాట్ఫామ్ డెవలప్ చేస్తాం. సో అండ్ మేము వాళ్ళని అందరికీ ఈ టెస్టింగ్ ద్వారా, అంటే ల్యాబ్ టెస్టింగ్ ద్వారా we will give certificate that వాళ్ళు ఇక్కడ నుండి వీళ్ళు ప్రెగ్నెంట్ ఉమెన్ ప్రొక్యూర్ చేయొచ్చండి. ఇది ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్ని మనం అందరు గైనకాలజిస్ట్లకు కూడా మనం దీన్ని వాళ్ళ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాము. వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చే ప్రెగ్నెంట్ ఉమెన్కి సజెస్ట్ చేస్తారు.
మీకు ఎలా తెలిసింది సార్ Organic Farming ఇక్కడ రంగప్రసాద్ గారు చేస్తున్నారు, ఎంత బెనిఫిట్స్?
సో బీవీకే రాజు గారు అని ఉన్నారు, ఆయనకి రంగప్రసాద్ గారికి పరిచయం ఉంది, ఆయన నా పేషెంట్. సో ఆయన తీసుకొచ్చారు. అంతకుముందు కూడా రంగప్రసాద్ గారు నేను తెలుసు, కానీ నాకు కాంటాక్ట్ లేదు.
ఓకే.
సో కాంటాక్ట్ దొరికిన వెంటనే నేను ఆయన్ని కలవడం జరిగింది. సో అట్లా నేను ఫామ్ విజిట్ కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేసుకున్నాము.
ఇంతవరకు వేరే వారి దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళారా ఆర్గానిక్?
వెళ్ళాము, చూసాము, చాలా ఫార్మ్స్ కూడా చూసాము. బట్ అవి అంటే ఇట్లా ఇట్లా జెన్యున్గా జరిగే చాలా తక్కువ ప్లేసెస్లో ఉంది. సో మేము జెన్యున్గా ఏది ప్రాపర్ జెన్యున్ అనేది ఐడెంటిఫై చేయడమే మా ముఖ్య ఉద్దేశం.
ఎందుకంటే మనం బయటికి వెళ్తే ఆర్గానిక్ అని చెప్పేసి కెమికల్ అమ్మేస్తున్నారు.
చెప్తారు, కెమికల్ అమ్మేస్తారు. ఇప్పుడు అది
సో ఇక్కడికి వచ్చి మనం చూసేసరికి మొత్తం ఆర్గానిక్ ఉంది, ప్రతిదీ మనం దగ్గరుండి చూస్తున్నాం కనుక.
సో ఇప్పుడు ఏంటంటే ట్రస్ట్ అండి, ట్రస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్.
సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా?
ఇప్పుడు మనకి ఎట్లా అంటే ఆర్గానిక్ స్టోర్ అని వాళ్ళు పెట్టినా కూడా వాళ్ళు డిమాండ్ అండ్ సప్లైని మ్యాచ్ చేయడం కోసం నార్మల్ అంటే కెమికల్స్ కంటైనింగ్ ఫుడ్ కూడా తీసుకొచ్చేసి ఆర్గానిక్ అని చెప్తూ ఉంటారు. కానీ మనకి ఒక ఒక థర్డ్ పార్టీ జనరల్గా ఒక ఒక జెన్యున్గా మనకి తెలవాలి అంటే కనుక ఒక సంబడి ఒక ప్రాపర్గా దాన్ని టెస్ట్ చేసి ఇది ల్యాబ్ సర్టిఫైడ్, ఇది ఇక్కడ నుండి ఈ సాయిల్లో ఎటువంటి కెమికల్స్ లేవు అండ్ ఫుడ్స్లో కూడా ఎటువంటి కెమికల్స్ లేవు అని జెన్యున్గా ఒక ప్లాట్ఫామ్ డెవలప్ చేయగలిగితే కనుక పీపుల్కి ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఆ పర్టికులర్ ప్లేసెస్ నుండి కనుక వాళ్ళు కెమికల్ ఫ్రీ ఫుడ్ కానీ ప్రొక్యూర్ చేస్తే దాని తాలూకు బెనిఫిట్స్ పొందవచ్చు.
ఓకే, సాయిల్ టెస్ట్ కూడా సారే చేసి మీకు చెప్తారా?
సాయిల్ టెస్ట్ ఏంటంటే థర్డ్ పార్టీ ల్యాబ్స్ నుంచి చేయాలి.
ఓకే.
సో అప్పుడే ట్రస్ట్ పెరుగుతుంది. సో ఇప్పుడు రంగప్రసాద్ గారు వాళ్ళు రిఫర్ చేసిన ల్యాబ్స్లో చేపిస్తే it it won't give that kind of trust.
మీరు చెప్పిన దాని గురించి చెప్తున్నారు డాక్టర్ గారు. ఏంటంటే ఒకటి ఫార్మర్స్ యూజ్ చేస్తున్నారు, ఇది సూసైడ్ చేసుకున్నారు. ఫార్మర్ సూసైడ్ చేసుకునే మందే మా పెస్టిసైడ్ మనం కూడా తింటున్నాం కన్జ్యూమర్. కానీ ఫార్మర్ ఏంటంటే వన్ డోస్లో తీసుకుని చచ్చిపోతున్నారు, సూసైడ్ చేసుకున్నారు. అది మనం కన్జ్యూమర్స్ సస్టైన్ రిలీజ్ ప్రోడక్ట్ లాగా తీసుకుంటున్నాం.
మనం చిన్న చిన్న డోసెస్లో తీసుకుంటున్నాము తీసుకుంటున్నాం బట్
అదే ఓవర్
హజార్డస్ ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
హజార్డస్ ఉంటుంది. ఆయన వన్ డేలో మోర్టాలిటీ అయింది, ఇది over period mortality it result in some cancerous drugs, ఇది అలా అలా అవుతుంది.
Over period some sort of cancers కానీ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అన్నిటికీ కూడా మన ఎన్విరాన్మెంట్.
తర్వాత నేను కన్జ్యూమర్ అవేర్నెస్ ఎలా రావాలంటే అండి, కన్జ్యూమర్ క్వశ్చన్ చేయాలి. నేను ఇది పండిస్తున్నాను, నేను ఇది ఎలా పండిస్తున్నాను, నేను వచ్చి చూస్తాను, నేను వచ్చి విజిట్ చేస్తాను, చూస్తాను, నువ్వు ఎక్కడికి వచ్చినావు, ఈ షాప్లో నేను నా షాప్లో కొన్నా అంటే వచ్చి చూస్తాను నేను. ఆ అవేర్నెస్, ఆ క్వశ్చనింగ్ వస్తే I will also be more happy, I'm ready to answer questions. వాళ్ళు వచ్చి చూడాలి చూడాలి కావాలంటే నేను వచ్చి ఇదిగో నేను ఇదిగో ఇది నేను ఈరోజు ఈ శాంపిల్ తీసుకెళ్ళి టెస్ట్ చేస్తాను అనాలి. రెడీ, తీసుకెళ్ళి టెస్ట్ చేయనివ్వండి.
అవును
ఆ అది ఉన్నప్పుడే అప్పుడు షాప్లో రీటైలర్ కూడా భయపడతాడు.
అవును
మనం ఏం లేకుండా ప్రతి వాళ్ళు జనరల్ స్టేట్మెంట్గా ఇది కన్జ్యూమర్ ఆర్గానిక్ ప్రతి వాళ్ళు అంటారు, అవన్నీ వద్దు. నీకు అవేర్నెస్ ఉండి నీకు క్వశ్చనింగ్ ఉంటే వచ్చి రా, వచ్చి ఏదైనా పికప్ చేసుకోండి, టెస్ట్ చేయించండి, మీకు కావాల్సిన ల్యాబ్లో టెస్ట్ చేయించండి, జెన్యున్ ల్యాబ్లో. అది అప్పుడు కన్జ్యూమర్ అవేర్నెస్ అనేది ఇలా పెరుగుతూ ఉండాలి, కన్జ్యూమర్ క్వశ్చనింగ్ పెరగాలి. లేకపోతే ప్రతి వాళ్ళు రేపు మామిడి సీజన్ వచ్చిందంటే ప్రతి చోట ఆర్గానిక్ మామిడి పండ్లే ఉంటుంది, అసలు నార్మల్ మామిడి పండ్లు కనబడడం లేదు అక్కడ, అలా అయిపోయింది. ఇక వచ్చి నేను ఏమంటానంటే ఇక్కడికి వచ్చి ఉండండి, మేము ఏం చేస్తున్నాం మా పద్ధతులు చూడండి, మా ప్రాక్టీసెస్ చూడండి, మీరు సాటిస్ఫై అయ్యాక కొనుక్కోండి. అది అప్పుడు ఆ ట్రస్ట్ ట్రస్ట్ అనేది consumer between the farmer and consumer అది బిల్డ్ అయినప్పుడు ఫార్మర్కి కూడా ఫార్మర్ కష్టం అర్థం అవ్వాలి.
trust building.
ఎక్కడో ఏసీలో కూర్చుని ఆ కన్జ్యూమర్ ఆర్గానిక్ అని రండి, మీరు రండి, ఒకరోజు స్పెండ్ చేయండి, తిరగండి, అసలు ఫార్మర్ కష్టం ఏంటో అర్థం చేసుకోండి, జెన్యున్నెస్ ఏంటో తెలియండి. అప్పుడు ఆ తర్వాత మీరే రేట్ ఫిక్స్ చేయండి.
So money కన్నా more than value of health sir.
Health అండి.
సో ప్రతి ఒక్కరు ఫార్మర్ దగ్గరకు వచ్చి విజిట్ చేయాల్సిందే, చూసుకోవాలి.
చూసుకోండి. వన్స్ ఇన్ వైల్ వెళ్ళండి. ఏదో మాల్ హైదరాబాద్లో ఏదో మాల్ తిరిగే బదులు ఒక రోజు రండి, ఒక రోజు అంతా ఇక్కడ స్పెండ్ చేయండి. ఇక్కడే అన్ని కూరగాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒక రోజు ఇక్కడే పిల్లల పిల్లల దగ్గర ఫ్యామిలీతో రండి, వచ్చి వండు వండుకోండి, తినండి, స్పెండ్ చేసి టైం స్పెండ్ చేసి వెళ్ళండి.
మీరు అవైలబిలిటీగా మొత్తం చూసుకుంటారా?
ఆ?
ఇస్తారా ఏదైనా ప్లేసెస్ ఎవరైనా వచ్చి ఉండడానికి?
ఆ, వచ్చి ఉండడానికి ప్లేస్ ఏముంది, ఇదంతా తిరుగుతూ ఉండొచ్చు. వంటిల్లు ఉందండి, ఇక్కడ కూరగాయలు కావాల్సింది కోసుకోవచ్చు, తినచ్చు, వెళ్ళొచ్చు.
ఓకే, గ్రేట్.
ఒకరోజు స్పెండ్ చేసి మీరే మీరే చూ- ఆ జెన్యున్నెస్ అనేది మీరు చూడండి. ఇక్కడ ఇంతమంది పని చేస్తున్నారు, అందరితో మాట్లాడండి, మీ యాక్టివిటీ ఏం చేస్తున్నాము, ఏం స్ప్రేలు చేస్తున్నాం, ఏం మందులు వాడుతున్నాం మీరు చూడండి. కా- ఒక శాంపుల్ తీసుకోండి, మీరు కావాల్సింది. మీ డాక్టర్ గారు ఈరోజు మీరు ఏ శాంపుల్ తీసుకెళ్తారన్నా తీసుకెళ్ళి టెస్ట్ చేయండి.
అదే
ఓకే, ఇది చా Challenge.
It's a challenge.
రైతు అంటే ఇలా ఛాలెంజ్ చేస్తూ ఉండాలి sir.
Welcoming for that. అంటే నాకు డే వన్ రోజు కూడా ఆయన చెప్పడం ఇదే, మీరు ఆ, ఈ జెన్యున్ ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నారు కదా, నా ఫామ్కి విజిట్ చేయండి, మీరు ఈ వాజ్ ఛాలెంజింగ్, అంటే మీరు ఏ ల్యాబ్లోనే ఇవ్వండి, so I make sure that it is chemical free. So chemical free food అనేది సప్లై చేయడం మనకి మనకి ఆ, రంగప్రసాద్ గారు ఆ, కనుక మనకి ఫస్ట్ స్టెప్ లాగా ఆ, ఇది ఆ, ఒక ఫస్ట్ మన హైదరాబాద్ వరకు అనుకుంటున్నాము. ఆ, ఈ ప్రెగ్నెంట్ ఉమెన్కి కెమికల్ ఫ్రీ ఫుడ్ సప్లై చేయడం అనేది, ఆ, దానికి రంగప్రసాద్ గారు ఆ, మనకు ఒక కీలకమైన వ్యక్తి ఉంటారు అందులో.
Thank you
Okay, great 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 sir, thank you thank you sir, thank you.
thanks doctor గారు, Thank you.